Hello everyone, welcome to my channel proddaturlo_ammakutty. ఈరోజు నేను రాయలసీమ స్టైల్ మెంతిపప్పును చేయబోతున్నాను. రాయలసీమ సైడు చాలా బాగా తెలుసు, కానీ కొంతమందికి తెలియదు కదా. అలాంటి వారి కోసం నేను ఈ పప్పు చూపించబోతున్నాను. అదే మెంతిపప్పు. చాలామందికి తెలీదు, బట్ రాయలసీమ సైడ్ అయితే అందరికీ తెలుసు. సో నేను ఈరోజు ఇవాళ రాయలసీమ స్టైల్ అంటే నా స్టైల్ రాయలసీమ సైడ్ మెంతిపప్పు చేయబోతున్నాను. ఈ మెంతిపప్పు వేడి వేడి అన్నము, ముద్దపప్పు, నెయ్యి ఆవకాయ వేసుకొని అలా తింటూ ఉంటే ఎంత బాగుంటుందంటే అది మాటల్లో కూడా చెప్పలేము. సో ఈ మెంతిపప్పు ప్రాసెస్ ఏంటో చూసేద్దామా మరి, రండి. సో ముందుగా ఒక కుక్కర్ పెట్టుకొని కొద్దిగా హీట్ అయ్యాక కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఆల్మోస్ట్ అందరూ పప్పు తర్వాత పప్పు ఎనిపేసేసి తర్వాత పెడతారు. ఈ మెంతి పప్పుకు వచ్చేసి ఫస్టే తిరుమాత పెట్టాలి. సో కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ హీట్ అయ్యాక కొద్దిగా మనం తిరుమతకి ఎంత ఆవాలు వేస్తామో కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర. ఈ మెంతిపప్పుకు మెయిన్గా ఉండాల్సిన ఐటెం మెంతులు. మెంతులు కొద్దిగా వేసుకుందాము. కొంచెం కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి. వెల్లుల్లి వేస్తే ఆ స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుంది. కొద్దిగా కరివేపాకు. ఈ కరివేపాకు వేసాక దూరంగా వెళ్తున్నాను, ఎందుకంటే చిటపటమంటున్నాయి. సో ఇవి కొంచెం వేగనిచ్చుకుందాము. ఇవి కొద్దిగా చిటపటమన్నాక మనం తిరుమాతకి ఆనియన్స్ వేస్తాం కదా, సన్నగా కట్ చేసుకొని ఇప్పుడు వేసుకుందాము. ఇవి కొంచెం ఫ్రై చేసుకుందాము. ఈ పప్పు రాయలసీమ సైడు ప్రతి ఒక్కరూ చేస్తారు, వీక్లీ 2 టైమ్స్ అయినా చేసేస్తారు. సో అంత టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా ఉంటుంది. పప్పు కూడా చాలా ఈజీగా త్వరగా అయిపోతుంది. నేను ఇప్పుడు బెంగళూరుకు వచ్చాక ఇక్కడ బెంగళూరులో కొంతమందికి కూడా నేను ఈ పప్పు నేర్పించాను. ఎవరైనా ఇంటి పక్కన వాళ్ళు ఉంటారు కదా, సో కర్రీ ఎప్పుడైనా వాళ్ళకి ఏదైనా ఇచ్చినప్పుడు వాళ్ళు అడుగుతారు ఈ రెసిపీ ఎలా చేశారు అనేసి. సో అంత టేస్టీగా ఉంటుంది ఈ రెసిపీ. చూడండి కొంచెం వేగింది. ఇలా వేగినప్పుడు మీడియం సైజు టమోటా ఒక 3 వేసుకుంటున్నాము.
కొంచెం టమాటాలు మగ్గాక ఇప్పుడు మనం కందిబ్యాడలు వేసుకుందాము. కందిపప్పు వేసుకుంటూనే ఒకసారి లైట్గా అలా కలుపుకుందాము. ఇది మాడనివ్వకూడదు. కందిబ్యాడలు వేసుకుంటున్న వెంటనే ఈ మిరపకాయలు వేసుకుందాము. మీ స్పైసెస్ తగ్గట్టుగా కారం ఎక్కువ కావాలా తక్కువ కావాలనేది మీరు చూసుకొని యాడ్ చేసుకోండి మిరపకాయలు ఇవి. ఇప్పుడు ఒకసారి అలా కలుపుకుందాము. ఇదే అయితే మాడనివ్వకూడదు, కందిపప్పు మాడితే చేదొస్తుంది. సో లైట్గా అలా వేపుకుందాము. ఇప్పుడు ఒకసారి అలా కలుపుకొని వెంటనే వాటర్ యాడ్ చేసుకుందాము. మీకు క్వాంటిటీ, మీకు పప్పు కొంచెం పలచగా కావాలా చిక్కగా కావాలని చూసుకొని వాటర్ యాడ్ చేసుకోవాలి. మేమైతే మా సైడ్ పప్పు అంటే మేము పలచగా చేయము, కొంచెం తిక్కుగానే చేసేస్తాము. ఇప్పుడు కొంచెం పసుపు, వాటర్ వేసాక కొంచెం పసుపు వేసుకోవాలి. ఎందుకంటే పసుపు ముందే వేస్తే మాడిపోతుంది, మాడు వాసనగా వస్తుంది. ఇప్పుడు ఒకసారి మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు మీకు ఒక చిన్న టిప్ చూపించబోతున్నాను. పప్పు అందరూ చేస్తూ ఉంటారు కదా, అందరూ చేసేటప్పుడు ఈ చింతపండు అనేది డైరెక్ట్గా వేసేస్తారు. ఇలా డైరెక్ట్గా వేయకూడదు. ఇలా గ్లాస్లో కానీ ఒక చిన్న బౌల్లో కానీ ఇలా మనకు సరిపడినంత చింతపండు పెట్టుకొని కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా మధ్యలో, ఇక్కడ చూపిస్తున్నాను కదా వీడియోలో, ఇలా మధ్యలో పెట్టుకొని మనం ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకోవాలి. ఎందుకంటే ఇదైతే చింతపండు పక్కకి స్ప్రెడ్ అవ్వదు కందిబ్యాడ్లకి. డైరెక్ట్గా చింతపండు వేయడం వలన పప్పు బ్యాడ్ అనేది ఎక్కువ శాతం ఉడకదు. సో ఇదొక చిన్న టిప్, ఎవరికైనా తెలియకపోతే ఒకసారి ఇది ట్రై చేసి చూడండి. విజిల్ పెట్టేసుకుందాము, 3 to 4 whistles. ఇప్పుడు విజిల్ పోయింది, విజిల్ తీసి చూద్దాము. ఇక్కడ చూడండి, పెట్టింది పెట్టినట్టుగానే ఉంది, గ్లాస్ కూడా చెక్కు చెదరలేదు. సో ఇప్పుడు ఏమైనా ఎక్స్ట్రా వాటర్ ఏమైనా ఉంటే మీరు ఇలా కొని మీరు ఒక పక్కన ఒక గ్లాస్లో కానీ ఒక దీంట్లో కానీ ఇలా వేసుకొని, ఇప్పుడు తగినంత ఉప్పు వేస్తున్నాను. ఇప్పుడు మనం పప్పు గుత్తితో ఎనుపుకుందాం.
చూసారుగా మా ఆంధ్ర స్టైల్ మెంతి పప్పును ఎలా ప్రిపేర్ చేశారన్నది మీకు నేను చూపించాను. ఇప్పుడు పప్పు ఎనిపేసి ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఈ పప్పు వేడి వేడి అన్నము, నెయ్యి, శనక్కాయల పొడి, ఆవకాయ, నిమ్మకాయ, టమాటా ఊరగాయ ఇలా నెయ్యి వేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది అండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching. Bye bye.